నమస్తే, welcome to A N City News. ఇంకా వార్తల్లోని వివరాలు చూద్దాం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు పట్టణంలో యూనిక్ సెంటర్తో స్మార్ట్ కార్డ్ పేద, మధ్య, ధనిక అనే తేడా లేకుండా ప్రతి కుటుంబానికి యూనిక్ సెన్ నెంబర్తో స్మార్ట్ కార్డు ఇవ్వడమే ప్రభుత్వ ప్రధాన ఉద్దేశమని నూట పంతొమ్మిది నియోజకవర్గాల్లోని రెండు వందల ముప్పై ఎనిమిది చోట్ల పైలట్ ప్రాజెక్ట్ చేపట్టాలని ప్రభుత్వం నిర్ణయించినట్లుగా వివరించారు. నేటి నుండి ఏడో తేదీ వరకు ఎంపిక చేసిన ప్రాంతాల్లో క్షేత్రస్థాయిలో ఇంటింటికి వెళ్లి పకడ్బందీగా వివరాలు సేకరించాలని ఇల్లందు శాసనసభ్యులు కోరం కనకయ్య స్పష్టం చేశారు. కుటుంబ సభ్యుల వివరాల నమోదు, మార్పుల చేర్పుల విషయంలో జాగ్రత్తలు తీసుకోవాలని స్పష్టం చేశారు. కార్యక్రమంలో Yellandu municipal chairperson Dammalapati Venkateswararao, vice chairperson Syed Jani Pasha, special officer Kashaiah, commissioner Yadagiri, manager Ankushavali, స్థానిక వార్డు కౌన్సిలర్ అంకపాక నవీన్, రెవెన్యూ సిబ్బంది, మున్సిపల్ సిబ్బంది, కాంగ్రెస్ పార్టీ పట్టణాధ్యక్షులు దొడ్డ డానియల్, సీనియర్ నాయకులు మడుగు సాంబమూర్తి, చిల్లా శ్రీనివాసరావు, మండల రాము, పడిదల నవీన్, పెద్దినేని హరినాథ్ బాబు తదితరులు పాల్గొన్నారు.
ఇప్పుడే ఇప్పుడే వచ్చారు అమ్మా.
ఆ? ఏం పేరు?
దా ఇటు ఇట్లా నాకు
ఏం పేరు అక్క?
మదనమ్మ.
అటు తిరుగు అమ్మా.
మదనమ్మ. కొడుకులు ఎంతమంది?
ముగ్గురండి.
పేర్లు చెప్పు, మీ కొడుకుల పేర్లు చెప్పు.
ఒకసారి పేర్లు, కొడుకుల పేరు చెప్పమ్మా.
సంపత్రావు, శ్రవణ్ కుమార్, శ్రవణ్ కుమార్, సందీప్, రాజకుమారి.
ఉమ్. ఉమ్. ఓకే. ఆ.
ఆమె పేరు లేదండి, ఆమె పేరు పెండ్లి అయిపోయింది ఆమెకి.
ఆ, అంటే వాళ్ళు
వెళ్ళిపోతే
శ్రవంతి, సౌందర్య
ఆ.
ఆ పేరు అందులో డిలీట్ చేయాలి.
ఆ, లేదు సార్, మీ పేరు లేదు.
తీసేది. శ్రవంతి కాలేదండి, ఎవరికి కాలేదు సార్,
స్రవంతికి పెళ్ళి అయిందా? ఆ.
పెళ్ళిళ్ళు ఎవరికి కాలే?
ఎవరికి కాలేదు, కాలేదు.
పిల్లలకి ఒక పాపకు అయింది.
పోషం ఎవరు?
ఒక్క పాప కొత్తదండి, చనిపోయింది.
నోట్ చేసుకో.
మనం
డైనోట్
ఇక్కడ చెరుకులో వినిపించింది, చెరుకులో రానే రావు. ఇది లేదు, ఈ ఆప్షన్లో లేదు. అక్కడ మిస్ అయింది. వన్ సిక్స్టీ నైన్ మిస్ అయింది.
వీళ్ళ ఫోన్ నెంబర్లు కావాలి. ఆధార్ ఆధార్ కార్డు నెంబరు.
నాది ఉందా? నాది ఉందా? నీది ఉంది.
మీ ఆధార్ కార్డు అమ్మా, మీ తెచ్చినావుగా?
ముగ్గురు నలుగురు.
ఒక్క నిమిషం, ఆధార్ ఒరిజినల్ ఇవ్వనా సార్? ఒరిజినల్ ఉంది చూసుకోండి అమ్మా. నీదే.
ఆఫీసర్లో కుట్ర పని నాది లేకుండా పెట్టారు. ఓ ఇవన్నీ
అది కూడా
ఫోన్ నెంబర్ తప్పు ఉంటే
Aadhaar number
ఇంతకుముందు లేవా సార్ కార్డు నెంబర్లు ఏమి?
లేవు సార్, ఆధార్ నెంబర్ లేవు.
లేవు.
సంపద
ఓ ఇప్పుడు కలెక్ట్ చేసి వాళ్ళెటు జిరాక్స్ ఇవ్వమంటాను.
అన్న జిరాక్స్
అవసరం లేదు సార్. ఏ ఏ డాక్యుమెంట్ కూడా సపోర్ట్ కలెక్ట్
ఆధార్ నెంబర్
నేను రాసుకుంటాను.
రాసుకునేటప్పుడు జాగ్రత్త రాసుకుని చెప్పాలి సార్, ఎందుకంటే ఏమాత్రం తేడా వచ్చినా మళ్ళీ మొత్తం అవుటే.
ఏ కాకే పోయినా ఒకటే కదా.
ఎక్కడ పోయినా
రుణమాఫీ స్పెల్లింగ్ మిస్టేక్ అయ్యే బ్యాంకులే.
అంతే అన్న, చాలా మంది Two five.
ఒత్తు లేకపోయినా క్యాష్.
అందుకోసమేనా?
ఈరోజు ఇల్లందు నియోజకవర్గంలో గవర్నమెంట్ ఆదేశాల ప్రకారం ఫ్యామిలీ డిజిటల్ కార్డు సర్వే ఇల్లందు మండలంలో పూబెల్లి గ్రామం మరియు ఇల్లందులో వార్డు నెంబర్ ట్వంటీ టూను స్టార్ట్ చేయడం జరిగింది. ఎఫ్డిసి ఫ్యామిలీ డిజిటల్ కార్డు ప్ర- ఒక కుటుంబానికి, ప్రతి ఒక్క కుటుంబానికి ఎఫ్డిసి ఇవ్వాలనేది ప్రభుత్వం యొక్క ఉద్దేశం. మేము మా teams government already base data ఇచ్చింది. ఆ డేటాని తీసుకొని డోర్ టు డోర్ తిరిగి ఆ డేటాని అప్డేట్ చేస్తాం. కొత్త ఫ్యామిలీస్ ఉంటే కొత్త ఫ్యామిలీని ఎన్రోల్ చేస్తాం. అందులో ఎవరైనా చనిపోయిన వాళ్ళు ఉన్నా, షిఫ్టెడ్ అయినా కూడా వాళ్ళని తీసేస్తాం. ఓవరాల్గా ఒక ఫ్యామిలీ మిస్ కాకుండా మా నియోజకవర్గం మొత్తం కూడా గవర్నమెంట్ ఆదేశాల ప్రకారం ఎఫ్డిసిని త్వరలో కంప్లీట్ చేస్తాం. Thank you.
వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ప్రసారమయ్యే A.N SITI NEWS లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.